Kindly subscribe this channel to enjoy more collection of moral stories.
ఒకప్పుడు బిగ్ టాప్ సర్కస్ యొక్క శక్తివంతమైన మరియు సందడిగా ఉండే ప్రపంచంలో జెస్టర్ అనే దయగల joker నివసించాడు. జెస్టర్ తన హాస్యం మరియు వెచ్చదనం కోసం అందరికీ ప్రియమైనవాడు, కాని అతను తన జ్ఞానం మరియు తెలివికి కూడా ప్రసిద్ధి చెందాడు. అతని సన్నిహిత మిత్రులు అసాధారణమైన జంతువుల సమూహం Ellie the elephant, Leo the lion, Polly the parrot మరియు టిమ్మీ the tortoise. కలిసి వారు చాలా ఆకర్షణీయమైన ప్రదర్శనలను ప్రదర్శించారు, సుదూర ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తారు. అయితే బిగ్ టాప్ కింద ఉన్న ప్రతిదీ కనిపించినంత ఆనందంగా లేదు. దురాశ, స్వార్థం మరియు అసూయ తరచుగా సర్కస్ కళాకారులలో తమ వికారమైన తలలను పెంచుతాయి. జెస్టర్ మానవ మరియు జంతు స్వభావంపై తన లోతైన అవగాహనతో నాలుగు మరపురాని సంఘటనల ద్వారా విలువైన పాఠాలు బోధించాలని నిర్ణయించుకున్నాడు. సంఘటన ఒకటి, the greedy monkey and the elephant wisdom. ఒకరోజు మ్యాక్స్ అనే అత్యాశగల కోతి సర్కస్లో చేరింది. మ్యాక్స్ యొక్క దురాశకు హద్దులు లేవు. అతను తన కోసం అన్ని వేరుశెనగలు మరియు విందులు కోరుకున్నాడు, ఇతర జంతువులకు ఏదీ వదలలేదు. ఎల్లీ the elephant ఆమె సున్నితమైన మరియు తెలివైన స్వభావానికి ప్రసిద్ధి చెందింది. జెస్టర్ మాక్స్కు పాఠం చెప్పడంలో సహాయం చేయాలని నిర్ణయించుకుంది. ఒక ప్రదర్శన సమయంలో ఎల్లీ తన ట్రంక్ను ఉపయోగించి భారీ వేరుశెనగలను సేకరించి వాటిని మాక్స్ ముందు ఉంచింది. అత్యాశతో ఉక్కిరిబిక్కిరైన మ్యాక్స్ ఒక్కసారిగా వాళ్ళందరినీ తీసుకెళ్లేందుకు ప్రయత్నించాడు. కాని అతను కష్టపడుతున్నప్పుడు వేరుశనగలు ప్రతిచోటా చెల్లాచెదురుగా ఉన్నాయి మరియు మాక్స్ ఏదీ లేకుండా పోయింది. ఎల్లీ తన వేరుశనగలను అన్ని జంతువులతో పంచుకుంది. పంచుకోవడం మరియు దాతృత్వం ప్రతి ఒక్కరికీ ఆనందం మరియు సమృద్ధిని కలిగిస్తుందని మాక్స్కు చూపిస్తుంది. అత్యాశ నష్టానికి దారితీసిందని, పంచుకోవడం నిజమైన ఆనందాన్ని మరియు స్నేహాన్ని తెస్తుందని మాక్స్ తెలుసుకున్నాడు. సంఘటన రెండు, the selfish clown మరియు లయన్స్ courage. సర్కస్లో క్లైడ్ అనే స్వార్థపూరిత విదూషకుడు కూడా ఉన్నాడు. అతను ఎల్లప్పుడూ తన కోసం ఉత్తమమైన దుస్తులు మరియు వస్తువులను తీసుకుంటాడు, మిగిలిన వాటిని చిరిగిపోయిన అవశేషాలతో వదిలివేశాడు. అతని స్వార్థం చాలామందికి నచ్చలేదు. క్లైడ్ యొక్క ప్రవర్తనను పరిష్కరించడానికి జెస్టర్ లియో the lion యొక్క సహాయాన్ని పొందాడు. ఒక రాత్రి ఒక గొప్ప ప్రదర్శన సమయంలో డేరాలో ఒక భాగం అగ్నికి ఆహుతైంది. క్లైడ్ భయంతో స్థానంలో స్తంభించిపోయాడు. లియో తన ధైర్యమైన గర్జనతో ప్రతి ఒక్కరినీ డేరా నుండి బయటకు నడిపిస్తూ సురక్షిత మార్గాన్ని నడిపించాడు. లియో యొక్క నిస్వార్థత మరియు ధైర్యసాహసాలను చూసిన క్లైడ్ తన స్వార్థపూరిత ప్రవర్తనకు సిగ్గుపడ్డాడు.
నిస్వార్థంగా ఉండటం మరియు అవసరమైన సమయాల్లో ఇతరులకు సహాయం చేయడం ద్వారా నిజమైన బలం మరియు ప్రశంసలు లభిస్తాయని క్లైడ్ గ్రహించాడు. సంఘటన మూడు, the jealous acrobat మరియు చిలుక యొక్క దాతృత్వం. లీనా the acrobat చాలా ప్రతిభావంతురాలు, కానీ ఇతరుల విజయాల పట్ల ఆమె అసూయ ఆమె సంబంధాలను దెబ్బతీసింది. ఆమె ప్రత్యేకంగా పాలీ the పారోట్ను చూసి అసూయపడేది. ఆమె ఎలాంటి ధ్వని లేదా స్వరాన్ని అనుకరిస్తుంది, ప్రేక్షకులను అప్రయత్నంగా ఆకర్షిస్తుంది. పాలీ సహాయంతో లీనాకు తన దారిలోని లోపాన్ని గుర్తించడంలో సహాయపడాలని జెస్టర్ నిర్ణయించుకున్నాడు. పాలీ ఒక ప్రణాళికను రూపొందించాడు. ఒక ప్రదర్శన సమయంలో ఆమె తన గాత్రాన్ని కోల్పోయినట్లు నటించింది. ఆమె ఎప్పటినుండో కోరుకునే షోను వివరించడం ద్వారా లీనాకు ప్రకాశించే అవకాశం లభించింది. తెర వెనుక నుండి పాలీ యొక్క మద్దతుతో లీనా అసాధారణమైన ప్రదర్శనను అందించింది. ప్రదర్శన తర్వాత లీనా పాలీ యొక్క దాతృత్వ చర్యను కనుగొంది. పాలీ యొక్క నిస్వార్థతను తాకింది. అసూయ మాత్రమే అడ్డంకులను సృష్టించిందని, ఇతరుల ప్రతిభకు మద్దతు ఇవ్వడం మరియు జరుపుకోవడం పరస్పర విజయాన్ని మరియు ఆనందాన్ని పెంపొందిస్తుందని లీనా గ్రహించింది. సంఘటన నాలుగు, సర్కస్ మాస్టర్ మరియు తాబేలు యొక్క సహనం. సర్కస్ మాస్టర్ మిస్టర్ గ్రిమ్ కఠినమైన మరియు అసహనం కలిగిన వ్యక్తి. అతను తరచుగా తన ప్రదర్శనకారులను చాలా కఠినంగా నెట్టాడు, పరిపూర్ణతను కోరాడు. అతని అసహనం సర్కస్ బృందంలో ఒత్తిడి మరియు విభేదాలను సృష్టించింది. టిమ్మీ the tortoise తన సహనం మరియు వివేకంతో మిస్టర్ గ్రిమ్కి విలువైన పాఠాన్ని నేర్పించగలదని జెస్టర్కు తెలుసు. ఒకరోజు జెస్టర్ మరియు టిమ్మీ ఒక ప్రత్యేక రేసును ఏర్పాటు చేశారు. స్లో తాబేలు రేస్లో గెలుపొందాలనే ఆలోచనతో మిస్టర్ గ్రిమ్ అపహాస్యం చేశాడు, కానీ అతను ఆ దృశ్యానికి అంగీకరించాడు. ఊహించినట్లుగానే వేగంగా జంతువులు ముందుకు సాగాయి, కానీ అవి వెంటనే అలసిపోయి పరధ్యానంగా మారాయి. టిమ్మీ తన స్థిరమైన మరియు ఓపికతో కూడిన పేస్తో చివరికి ముగింపు రేఖను ముందుగా దాటాడు. మిస్టర్ గ్రిమ్ ఆశ్చర్యపోయాడు మరియు అతను ఎలా గెలిచాడో టిమ్మీని అడిగాడు. వేగం కంటే సహనం మరియు పట్టుదల చాలా ముఖ్యమైనవి. పరుగెత్తడం తప్పులకు దారితీస్తుంది, కానీ సహనం శాశ్వత విజయాన్ని తెస్తుంది అని టిమ్మీ వివరించారు. ఎంఆర్ గ్రీమ్ సహనం యొక్క ప్రాముఖ్యతను గ్రహించాడు మరియు అతని ప్రదర్శనకారులతో మరింత అవగాహన మరియు దయతో వ్యవహరించడం ప్రారంభించాడు. ముగింపు. ఈ నాలుగు సంఘటనల ద్వారా బిగ్ టాప్ సర్కస్ సామరస్యం మరియు పరస్పర గౌరవప్రదమైన ప్రదేశంగా రూపాంతరం చెందింది. అత్యాశగలవారు ఉదారంగా మారారు, స్వార్థపరులు నిస్వార్థంగా ఉండటం నేర్చుకున్నారు, అసూయపరులు ఇతరుల విజయాలలో ఆనందాన్ని పొందారు మరియు అసహనం అర్థం చేసుకోవడం ద్వారా భర్తీ చేయబడింది.
జీవితంలో నిజమైన ఆనందం మరియు విజయం దాతృత్వం, నిస్వార్థత, ఇతరులను జరుపుకోవడం మరియు సహనాన్ని అభ్యసించడం ద్వారా లభిస్తాయని కథ యొక్క నైతికత. కాబట్టి జెస్టర్ మరియు అతని జంతు స్నేహితులు వారి థ్రిల్లింగ్ మరియు హృదయాన్ని కదిలించే ప్రదర్శనల ద్వారా విలువైన పాఠాలను బోధించడం కొనసాగించడంతో సర్కస్ అభివృద్ధి చెందింది, ప్రేక్షకులను వారి నైపుణ్యాలతోనే కాకుండా వారి జ్ఞానంతో కూడా మంత్రముగ్ధులను చేసింది.